Welcome to A P Today News. Srikakulam జిల్లా శ్రీకాకుళం టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడు ఇంటిని ముట్టడించిన టౌన్ టీడీపీ శ్రేణులు. శ్రీకాకుళం నియోజకవర్గం టీడీపీ టిక్కెట్టును నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవికి ఇవ్వాలంటూ ఆందోళనకు దిగిన టీడీపీ శ్రేణులు. శ్రీకాకుళం నియోజకవర్గం టికెట్ గుండు లక్ష్మీదేవికి ఇవ్వాలంటూ నినాదాలు. గుండు లక్ష్మీదేవికి టికెట్ ఇవ్వకపోతే టీడీపీకి కూడా ఓటు వెయ్యమంటూ నినాదాలు. శ్రీకాకుళం టికెట్ను బీజేపీకి కేటాయించారంటూ సోషల్ మీడియా ప్రచారంతో రోడ్డెక్కిన గుండవర్గం టీడీపీ శ్రేణులు.
జిల్లా భవిష్యత్తు రావాలంటే, శ్రీకాకుళం జిల్లా భవిష్యత్తు రావాలంటే
రాష్ట్రంలో అధికారం రావాలంటే, అధికారం రావాలంటే, రాష్ట్రంలో అధికారం రావాలంటే సీట్ వెంటనే, శ్రీకాకుళం నియోజకవర్గ సీటు వెంటనే. We want, we want, we want, we want, we want గుండా నాయకత్వం. రావాలంటే, రావాలంటే, రావాలంటే గెలవాలి, ఎంపీ గెలవాలంటే, ఎంపీ గెలవాలంటే జై గుండా, జై గుండా.
శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం భవిష్యత్తు ఉండాలంటే, శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం భవిష్యత్తు ఉండాలంటే, శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఉండాలంటే, ఎంపీ గారు గెలవాలంటే.
ఆత్మ శాంతించాలంటే, తెలుగుదేశం పార్టీ న్యాయం జరగాలంటే, రామ్మోహన్ నాయుడు గారు భారీ మెజార్టీతో గెలవాలంటే, తెలుగుదేశం పేదకు న్యాయం జరగాలంటే, తెలుగుదేశం పేదకు న్యాయం జరగాలంటే, ఎన్టీఆర్ గారు ఆత్మ శాంతించాలంటే, ఎన్టీఆర్ అన్నా! జోహార్ ఎర్రన్న!
జోహార్ ఎర్రన్న! ఎన్టీఆర్! ఎన్టీఆర్!
ప్రతి ఒక్క నియోజకవర్గంలో పదివేలు పదిహేను వేల ఓట్లతో టీడీపీ అభ్యర్థులు ఓడిపోతే కేవలం గుండు లక్ష్మీదేవి గారు నాలుగు వేల ఓట్లతో ఓడిపోయారు. అంటే ఆవిడకున్న పవర్ అలాంటిది, గుండె కుటుంబంకున్న పవర్ అలాంటిది. ఈ రోజు ధర్మాన ప్రసాదరావు గారు చాలా మీటింగులో చెప్తున్నారు, గుండు లక్ష్మీదేవి గారే కానీ అభ్యర్థి అయితే మనం ఇక్కడ పోతాంరా అనేసి. అలాంటిది రాష్ట్ర మీడియా, జిల్లా మీడియా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సర్వేలో గుండు లక్ష్మీదేవి గారు అభ్యర్థి అయితే ధర్మాన ప్రసాదరావు పోతాడు, వైసీపీ ఓటమని తథ్యమని తెలుసు. కానీ ఈ రోజు బీజేపీకి సీట్ ప్రకటించడం వల్ల మేము ఉమ్మడిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు ఒప్పుకుంటున్నాం. కానీ శ్రీకాకుళం వచ్చేసరికి నలభై సంవత్సరాల నుండి తెలుగుదేశానికి, గుండు కుటుంబానికి కంచుకోట, ఇలాంటి కంచుకోటల వేరే వాళ్ళని మేము ఊహించుకోలే. గుండు లక్ష్మీదేవి గారు ఇక్కడికి వెళ్ళాలి, ఎంపీ గారు రామ్మోహన్ గారు వెళ్ళాలి, చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ లక్ష్మీమ్మ అంటే మేమంతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
చందాలు దండుకోలేదు, దోచుకోలేదు, స్థలాలు ఆక్రమించలేదు. అందుకే గుండా పురుషుల నాయకత్వాన్ని పార్టీ కేడర్ ఎలా కోరుకుంటున్నామో ప్రజలు ఎక్కువ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఈ రోజు ఇంత బాధ ఎందుకు వచ్చిందంటే, మాకు మొదటి లిస్ట్ అనౌన్స్ చేశారు కామన్గా, మొదటి లిస్టులో అది కామన్, రెండో లిస్ట్ నిన్న వచ్చింది, అందులో కూడా అమ్మ లక్ష్మీదేవి గారి పేరు రాలేదు. చాలా మంది వచ్చాయి. అది చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం బట్టి మేము గౌరవంగా ఉన్నాం. కానీ కార్యకర్తలు ప్రజలు విపరీతంగా మాకు ప్రదర్శిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు అయ్యా కార్యకర్తలు రోడ్డు ఇంకా అడగకుండా చంద్రబాబు నాయుడు గారు మీ మనోవేదన తెలియజేయండి. ఇది మా బాధ మాత్రమే, అంతేగాని నిరసనలో ధర్నాలు ఇవి కాదు. చంద్రబాబు నాయుడు గారికి అట్లాగే కాబోయే ముఖ్యమంత్రి ఆయనే. రేపొద్దు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రజలు ఆదరిస్తారు. ఆదరించాలంటే ఇక్కడ లక్ష్మీదేవి గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ అవ్వాలి, అయితేనే అద్భుతమైన చేయడం వస్తుంది. ఒక లక్ష్మీదేవి గారికే కాదు, రామ్మోహన్ నాయుడు గారు కూడా ఎంపీగా భారీ మెజారిటీతో గెలవాలంటే శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండాలంటే లక్ష్మీదేవి గారికి ఎమ్మెల్యే టికెట్ తక్షణమే ప్రకటించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి గారు ఆడావిడి, పెద్దావిడి, ఆమె ఈ వయసులో కూడా పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓటమి చెందినప్పటి నుంచి ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చిన ప్రతి కార్యక్రమం ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో టౌన్ క్యాడర్, రెండు మండలాల క్యాడర్ అద్భుతంగా పనిచేసి అన్ని కార్యక్రమాలు చేసాం. అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ లక్ష్మీదేవి గారు కానీ ఏం తప్పు చేసాం, ఏం అన్యాయం చేసాం, ఏం మోసం చేసాం? తక్షణమే టికెట్ దయచేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పెద్ద మనసుతో తక్షణమే రేపు వచ్చే మూడో లిస్టులో మా లక్ష్మీదేవి గారికి ఎమ్మెల్యే ప్రకటించండి. Thank you.